బైబిల్ విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈ రోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ వన్, మోషే తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మిర్యాము, ఆప్షన్ బి ఎలిజబెతు, ఆప్షన్ సి యోకెబెదు, option D Zipporah. Answer option C Jochebed. Question number two, యోనా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఆమోను, ఆప్షన్ బి అమజ్యా, ఆప్షన్ సి అమిత్తయి, ఆప్షన్ డి ఆహజు. ఆన్సర్ ఆప్షన్ సి అమిత్తయి. క్వశ్చన్ నెంబర్ త్రీ, మోర్దెకై తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కీషు, ఆప్షన్ బి షిమి, ఆప్షన్ సి హేగే, ఆప్షన్ డి యాయీరు. Answer option A Kishu. Question number five, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును డాష్ ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఆప్షన్ ఏ దృశ్యమైనవి, ఆప్షన్ బి అదృశ్యమైనవి, ఆప్షన్ సి అనంతమైనవి, ఆప్షన్ డి అద్భుతమైనవి. ఆన్సర్ ఆప్షన్ బి అదృశ్యమైనవి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట డాష్. ఆప్షన్ ఏ అసాధ్యము, ఆప్షన్ బి సుసాధ్యము, ఆప్షన్ సి ఆయాసము, ఆప్షన్ డి అవివేకము. ఆన్సర్ ఆప్షన్ ఏ అసాధ్యము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ప్రపంచములు దేని వలన నిర్మాణమాయెను? ఆప్షన్ ఏ దేవుని వాక్యం వలన, ఆప్షన్ బి దేవుని రాజ్యం వలన, ఆప్షన్ సి దేవుని నామం వలన, ఆప్షన్ డి దేవుని దూతల వలన. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని వాక్యం వలన. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసింది ఎవరు? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి ఎలీషా, ఆప్షన్ సి Gehazi, option D Jehu. Answer option B Elisha. Question number nine, Elisha తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి షపాతు, ఆప్షన్ సి గేహజీ, ఆప్షన్ డి యెహూ.
ఆన్సర్ ఆప్షన్ బి షాపాతు. క్వశ్చన్ నెంబర్ టెన్, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని అన్నది ఎవరు? Option A Ruth, option B Orpah, option C Naomi, option D Rahab. Answer option A Ruth. Question number eleven, నోవహు బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ ఆరు వందలు, ఆప్షన్ బి తొమ్మిది వందల యాభై, ఆప్షన్ సి తొమ్మిది వందలు, ఆప్షన్ డి ఏడు వందల యాభై. ఆన్సర్ ఆప్షన్ బి తొమ్మిది వందల యాభై సంవత్సరములు.
బైబిల్ క్విజ్ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.